నేడు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ కాన్షిరామ్ గారి 90వ జయంతి కార్యక్రమాన్ని మంథని నియోజకవర్గం రామగిరి మండలంలో తెలంగాణ చౌరస్తాలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రాజకీయాలను ఒక మలుపు తిప్పినటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్షిరామ్ గారు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు అధికారము అందే విధంగా బహుజన్ సమాజ్ పార్టీ కృషి చేస్తుందని ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించినటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్షిరామ్ గారు. వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు భారతదేశంలో చూసుకుంటే 100కి 85% ఉన్నటువంటి వర్గాలు వాళ్ళ దోపిడీకి గురవుతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరినీ కూడా అధికారం వైపు తీసుకురావాలని కాన్షిరామ్ సార్ గారు ఈరోజు పోరాటం చేయడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా. ఈరోజు బీసీలు 27% రిజర్వేషన్ అనుభవిస్తూ ఉన్నారంటే అది బహుజన్ సమాజ్ పార్టీ యొక్క కృషి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఆ రోజు మాన్యశ్రీ కాన్షిరామ్ గారు మండల్ కమిషన్ అమలు కరో అనే నినాదాన్ని తీసుకొని ఢిల్లీ నడిబొడ్డున జంతర్ మంతర్ దగ్గర పార్లమెంటు స్తంభింపజేస్తే అప్పుడున్నటువంటి ఎల్కే అద్వానీ గారు కమండల్ యాత్ర పెట్టి ఈరోజు బీసీ రిజర్వేషన్ అడ్డుకున్నటువంటి ప్రయత్నం చేసిండు. కాబట్టి ఈరోజు బీజేపీని బీసీ వాళ్ళు అదేవిధంగా బహుజనులందరూ కూడా పూర్తి స్థాయిలో నామరూపం లేకుండా ఓడగొట్టే విధంగా పిల్లలు అందరూ ముందుకు రావాలని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే రానున్న రోజులలో భారత రాజ్యాంగం చాలా ప్రమాదకరంలో ఉంది. ఈరోజు బీజేపీ మళ్ళీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించి అదేవిధంగా మన మంథని నియోజకవర్గం నుండి కూడా బహుజన్ సమాజ్ పార్టీని బలపరచాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా భారతదేశంలో చూసుకుంటే మన వ్యవస్థ పెచ్చరిల్లిపోతూ ఉంది. కాబట్టి దీని అందరికీ అడ్డుకట్ట వేయాలంటే బహుజన వాదం ఈరోజు బలంగా తయారు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి నా బీసీ, ఎస్సీ, ఎస్టీలారా, అదేవిధంగా అగ్రవర్ణంలో పేదలందరూ కూడా ఒకటై బహుజన రాజ్యం సాధించుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. జై భీమ్, జై కాన్షిరామ్, జై కాన్షిరామ్, కాన్షిరామ్ పని విధానం, కాన్షిరామ్ గారి పని విధానం.
జై భీమ్, జై కాన్షిరామ్, జై కాన్షిరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.